భారత విమానయాన రంగంలో ఇంత భారీ సంక్షోభానికి కారణం ఖచ్చితంగా ఇండిగో తప్పు ఎంత ఉందో కేంద్ర మంత్రి తప్పు కూడా అంతే ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి మంత్రిగా 18 నెలలు అవుతుంది ఆయన బాధ్యత తీసుకొని. ఏదైతే ఇప్పటికీ 2024 జనవరిలో డీజీసీఐ కొత్త నిబంధనలు విధించింది. ఈ విధించిన 6 నెలలకి కేంద్ర మంత్రి అయ్యాడు రామ్మోహన్ నాయుడు గారు. అంటే ఆయన మంత్రి అయ్యి 18 నెలలు అయింది. ఈ నిబంధనలు విధించి ఇప్పటికి దాదాపుగా రేపు జనవరి వస్తే 2 సంవత్సరాలు. మరి ఇండిగో 64% మార్కెట్ షేర్ ఉన్నటువంటి ఇండిగో సంస్థ ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంటే ఆ నిబంధనలు విధించి ఇప్పటి వరకు ఎందుకు పాటించలేదు? మరి ఎయిర్లైన్స్ తో ఇప్పటి వరకు ఏదైతే ఏవియేషన్ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు మరి ఎయిర్లైన్ సంస్థలతో ఇప్పటి వరకు ఎందుకు రివ్యూ పెట్టలేదు? ఇండిగో సంస్థతో ఇప్పటి వరకు ఈ 18 నెలల కాలంలో లేదు, మీరు నిబంధనలకు అనుకూలంగా రేపు సంక్షోభం వచ్చింది, మీరు ఇలాగని చేయకపోతే నిబంధనలు పాటించాలి, మీరు పైలట్లని ఇప్పటి వరకు ఎంతమందిని రిక్రూట్ చేసుకున్నారు, ఇవన్నీ ఎందుకు ఇప్పటి వరకు రివ్యూ చేయలేదు? FDTL rules అనుగుణంగా వాళ్ళ చర్యలు చేపడుతున్నారు లేదు, ఎందుకు సమీక్షించలేదు? ఇదన్నీ ఒక ఎత్తు అయితే 5 రోజులు అవుతుంది సార్ ఈ ఇష్యూ వచ్చి. 5 రోజుల నుంచి రామ్మోహన్ నాయుడు గారు దీనికి ప్రత్యామ్నాయాలు ఏం చేయాలనే దాని మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయలేదు? మళ్ళీ ఇప్పుడు టికెట్ రేట్లు వేరే ఎయిర్లైన్ సంస్థలు పెంచుతుంటే ఎందుకు దాని మీద ఇప్పటి వరకు చర్యలు చేపట్టలేదు? సో ఇది ఒకటే కాదండి, ఆయన మొన్న గుజరాత్ లో ఒక విమానం ప్రమాదానికి గురైంది. సో అప్పుడు ఆ టైంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి కూడా ఆ విమానంలో చనిపోవడం జరిగింది. ఒకే ఒక్కరు బతికారు, మిగిలిన అందరూ చనిపోయారు విమానంలో. వెళ్ళి హాస్టల్ మీద పడింది అక్కడ. సో అప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు, రీల్స్ డ్యాన్స్లు వేసుకునే వాటి మీద ఉన్న శ్రద్ధ, వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఎన్ని లైకులు వచ్చినాయి, లేదంటే ఎవరెవరు ఏం కామెంట్లు పెట్టారు, ఎన్ని లవ్ సింబల్లు వచ్చిన దానికి, దీని మీద ఉన్న శ్రద్ధ విమానయాన సంస్థల మీద ఎందుకు చర్యలు తీసుకునే దాని మీద శ్రద్ధ లేదు. ఇప్పుడు నిన్న ఎంత జరుగుతా ఉంటే ఇక్కడ జాతి మీడియా ఎటు లోకేష్ ఎలివేషన్ ఇచ్చి బాగానే లేపుతా ఉంటది. లోకేష్ గారిని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి జాతి మీడియా వాళ్ళ జాతి పత్రికలు జాకీలేసి ఎప్పుడు లేపుతానే ఉంటారు. అలానే జాతీయ మీడియాలో కూడా కొన్నిసార్లు డబ్బులు ఇచ్చి స్పెషల్ ఆర్టికల్స్ చేపిస్తా ఉంటారు. ఆయన నిన్న యాంకరు ఏదైతే ఆ జాతీయ మీడియాలో యాంకరు అసలు లోకేష్కి ఏం సంబంధం అనేటప్పటికి తెల్లమొహం వేశారు. తెలుగుదేశం అధికార ప్రతినిధులు కనీసం కొద్దిగా సిగ్గుండి మాట్లాడాలి కదా. అసలు కేంద్ర విమానం అంటే ఇప్పుడు రాష్ట్రంలో అన్ని శాఖలకి మంత్రిగా నారా లోకేష్ వ్యవహరిస్తున్నాడు, అది సరిపోలేదా? అది సరిపోక కేంద్రంలో కూడా ఇన్వాల్వ్ అయ్యి కేంద్రంలో ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు డమ్మీ ఈరోజు అంటే రామ్మోహన్ నాయుడిని డమ్మీ చేసి లోకేష్ అన్ని శాఖలను నిర్వహిస్తున్నారు, లోకేష్ కూడా ఆ శాఖని నిర్వహిస్తున్నారని చెప్పదలుచుకున్నారు తెలుగుదేశం పార్టీ. అంటే మీరు బీసీలకి అట్లా డమ్మీలుగా అటు పదవుల్లో కూర్చోబెట్టి, అంతకుముందు కూడా అచ్చెన్నాయుడు డమ్మీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఇచ్చారు ఆయన, అందుకనే గట్టి చట్నీ అయ్యండి, లేదు పార్టీ లేదు బొక్క లేదు అన్నాడు ఇప్పుడు. సో ఎందుకంటే మొత్తం పెత్తనం అంతా లోకేష్ కాబట్టి. ఇప్పుడు కేంద్రంలో మంత్రుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రుల వ్యవహారాల్లో కూడా ఆ శాఖలను కూడా లోకేష్ పర్యవేక్షిస్తున్నాడా? ఎంత దారుణం అంటే ఈ విధంగా మీరు ఎలివేషన్లు ఇచ్చి అడ్డంగా దొరికిపోవటం కదా ఇది. ముందు ఆయన శాఖను ఆయన ఏడవలేడు ఇక్కడ.
విద్యాశాఖలో 5.5, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సంవత్సరంలో ప్రభుత్వ స్కూల్లో 5.5 లక్షల మంది విద్యార్థులు ఈ రోజు ప్రభుత్వ స్కూళ్ళు మానేశారు. నిన్న పార్లమెంట్ లో అవినాష్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నకి కేంద్ర మంత్రి ఇచ్చిన సమాధానం 5.5 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు ప్రభుత్వ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్కి పోతున్నారు. ఈ పరిస్థితి ఇక్కడ ఉంటే ఈయన అన్ని శాఖల్లో ఏలు పెట్టినట్టుగా, మోందా తుఫాన్ని ఈయనే సమీక్షించి ఆపినట్టుగా, లేదంటే మొన్న అక్కడ మహిళల ప్రపంచ క్రికెట్ కప్ ని మహిళలు గెలుచుకుంటే, మహిళా ప్రపంచ కప్ దాన్ని నారా లోకేష్ వాళ్ళు గెలిచారని చెప్పి వాళ్ళ జాతీయ మీడియాలో ఎలివేషన్. 4 ఎట్లా కొట్టాలి, 6 ఎట్లా కొట్టాలి, ఆఫ్ సైడ్ ఎట్లా కొట్టాలి, ఫ్రంట్ ఫుట్ వచ్చి ఎట్లా కొట్టాలని ఈయన ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు వరల్డ్ కప్ గెలిచారంట. అసలు ఏమాత్రం కొద్దిగా మీకు సిగ్గుందా చెప్పుకోవడానికి?